హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుపతిలో అయితే ఉన్నాం. ఇక్కడ నైట్ టైం అయితే చాలా ఫేమస్ ఎగ్ దోశ అనేది. ముందుగా దోశ అనేది పోసుకుంటున్నాడు. వీడియో చూసిందరూ లైక్ చేసి కమెంట్ చేసి షేర్ అయితే చేసేయండి. దోశ అనేది పోసుకుని వేసినాడు. ఇప్పుడు ఈ దోశ పైన అయితే ఎగ్ అనేది పగలగొట్టి అయితే వేసుకోవాలి కాబట్టి కోడిగుడ్డు అనేది పగలగొట్టుకుంటున్నాడు. చూడొచ్చు మీరు. మీలో ఎంతమందికి నైట్ టైంలో ఎగ్ దోశ తినడం ఇష్టమో కమెంట్ రూపంలో తెలియజేసేయండి. ఎగ్ అనేది పగలగొట్టి అయితే వేసుకుని వేసినాడు. దీంట్లోకి అయితే ఇప్పుడు కారం మసాలా వేసుకుంటున్నాడు. ఎగ్తో పాటు ఈ కారం మసాలా అనేది బాగా మిక్స్ చేసుకుని వేసినాడు. దీని అయితే ఇప్పుడు దోశ పైన అయితే పోసేస్తున్నాడు. దోశ పైన అయితే ఇప్పుడు ఎగ్ కారం మసాలా అయితే పోసేసినాడు. మిక్స్ చేసుకొని మొత్తానికి అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాడు దోశ మొత్తానికి. దోశ కూడా చూడొచ్చు మీరు ఎంత సన్నగా అయితే వేసుకో ఉన్నాడో. టేస్ట్ కూడా బాగుంటుంది ఇక్కడ. ఈ దోశ పైన అయితే ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాడు. దోశ కొంచెం క్రిస్పీగా రావాలంటే సైడ్లో ఆయిల్ అనేది వేసుకోవాలా, అందుకని ఆయిల్ అనేది వేసుకుంటున్నాడు దోశ పైన. ఎగ్ దోశ పైన ఈ మాదిరిగా ఆనియన్స్ వేసుకొని తినడము ఎంతమందికి ఇష్టమో కమెంట్ రూపంలో తెలియజేసేయండి. మీరు ఏదైనా కమెంట్ పెడితేనే నాకు తెలుస్తుంది అనమాట ఎట్లుందనేది కూడా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇట్లాంటి షీట్ వీడియోస్ కోసం, ట్రావెల్ వీడియోస్ కోసం మీకు అన్ని వీడియోలు నచ్చుతుందని ఆశిస్తున్నాను.